సెకీ అక్రమాల్లో జగన్ లడ్డూలా దొరికారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఈ వ్యవహారంపై లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోనే నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయన్నారు. కొత్త ఏడాదిలో మరిన్ని పెట్టుబడులను ఆకర్షిస్తామని చెప్పారు. పార్టీ ఎమ్మెల్యేలు దారి తప్పకుండా దశలవారీగా కౌన్సిలింగ్ ఇస్తామని వెల్లడించారు. కొత్త ఏడాది సందర్భంగా టీడీపీ జాతీయ కార్యాలయానికి వచ్చిన సీఎం చంద్రబాబు మీడియాతో ఇష్టాగోష్ఠి మాట్లాడారు. గత ఐదేళ్లు ప్రజలతో పాటు మీడియా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొందన్న చంద్రబాబు కూటమి ప్రభుత్వం రాకతో ప్రజలకు భవిష్యత్తుపై భరోసా కలిగిందన్నారు. అలాగే పార్టీ ఎమ్మెల్యేల పనితీరుపైన ఎవరైనా ఫిర్యాదు చేస్తే వెంటనే వారికి కౌన్సిలింగ్ ఇస్తున్నట్లు వెల్లడించారు. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టకుండా సాధ్యమైనంత వరకు నియంత్రించగలిగామని సీఎం అన్నారు. కొన్ని అంశాల్లో పార్టీ శ్రేణులకు తన అభిప్రాయాలకు మధ్య వ్యత్యాసం ఉన్నా సమాజానికి హానికరమైన వారిని మాత్రం వదిలేది లేదని తేల్చి చెప్పారు. కొందరు కార్యకర్తలు తమ సొంత అజెండాను తనతో అమలు చేయాలనుకుంటున్నారని, కాకపోతే తనకు ప్రజలే హైకమాండ్ అని తేల్చి చెప్పారు. జగన్లా తాము తప్పులు చేస్తే ప్రజలు గమనిస్తూనే ఉంటారని చంద్రబాబు అన్నారు. రాజధాని అమరావతితో పాటు పోలవరం వంటి కీలక ప్రాజెక్టులను జగన్ విధ్వంసం చేశారని, వాటన్నింటినీ సరిచేసేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నట్లు సీఎం వెల్లడించారు. స్వయంగా ఢిల్లీ వెళ్లి కేంద్ర పెద్దలతో సమన్వయం చేసుకుని నిధులు తెచ్చుకుంటున్నామని సీఎం వివరించారు. కూటమి ప్రభుత్వం రాకతో ప్రజల ఆకాంక్షలు కూడా పెరిగాయన్న సీఎం అన్నీ రాతికి రాత్రే జరిగిపోవాలంటే సాధ్యం కాదని ప్రజలు గుర్తెరగాలన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి తీరుతామన్నారు. జగన్ నవరత్నాల పేరిట ప్రజలను మోసం చేశాడని, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా సక్రమంగా ఇవ్వలేకపోయాడని సీఎం విమర్శించారు. కీలక పదవులన్నీ జగన్ ఒకే సామాజిక వర్గానికి కట్టబెడితే ఇప్పుడు తాము కేంద్ర మంత్రి నుంచి రాష్ట్ర అధ్యక్షుడు, సీఎస్, డీజీపీ వరకు అన్ని పదవులు బీసీలకే కేటాయించామన్నారు. పారిశ్రామికవేత్తల్లో భరోసా కల్పించడంతో ఆరు నెలల్లోనే నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయన్న సీఎం జగన్ ఉండి ఉంటే ఉన్నవాళ్లు కూడా పారిపోయేవారన్నారు. జగన్ నైజం తెలుసుకుని కొందరు ఆ పార్టీని వీడుతున్నారని, అలాంటి నేతలను టీడీపీలో చేర్చుకునే విషయంలో కొన్ని సమస్యలు తలెత్తుతున్నాయన్నారు. కూటమి నేతలంతా కూర్చుని ఈ విషయంపై చర్చించుకుని నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. టీడీపీ సభ్యత్వాలు కోటి దాటే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం హయాంలోనే చిత్ర పరిశ్రమను ప్రోత్సహించామని గుర్తు చేసుకున్న చంద్రబాబు అమరావతి నిర్మాణం పూర్తయితే సినిమాలన్నీ ఇక ఏపీలోనే చిత్రీకరణ జరుపుకుంటాయని జోస్యం చెప్పారు.